హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తుంది pr creations. నిన్న జరిగిన brs party మిడ్జిల్ ఊర్కొండ ముఖ్య కార్యకర్తల సమావేశం విజయవంతమైంది. ఆ యొక్క అప్డేట్స్ ఇప్పుడు మనం pr creation ద్వారా చూద్దాం.
మన భారతదేశంలో తెలంగాణ రాకముందు పరిస్థితి, తెలంగాణ వచ్చిన పరిస్థితి. మనకంటే ముందు దాదాపు అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది, పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నది. మరి ఆ అరవై డెబ్బై సంవత్సరాలు కూడా ఆ పార్టీలు చేసింది ఏం లేదు. మన ప్రభుత్వం వచ్చిందని ఈరోజు చూస్తా ఉన్నాం. మరి అన్నేళ్ళు గవర్నమెంట్ ఉంటే కనీసం తాగనీకి నీళ్ళు సాధన సన్యాసులు ఆ పార్టీ వాళ్ళు ఆ ప్రభుత్వం. ఇలా గ్రామాల్లో ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారు చేపట్టే కార్యక్రమాలు కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు చేపట్టే కార్యక్రమాల ద్వారా ఈరోజు గ్రామాలన్నీ పచ్చగానే, గ్రామాలు పరిశు పరిశుభ్రంగా మారినాయి, అన్ని అభివృద్ధి పథంలో ముందుకు పోతా ఉన్నాయి. మీరు ఒక్కటి ఆలోచన చేసుకోవాలి, గతంలో ఏ సర్పంచ్ నాకు ఫోన్ చేసినా, ఏ ఊర్లో ఫోన్ చేసినా, సార్ బోర్ ఎండిపోయింది సార్, మోటార్ కాలిపోయింది సార్, బోరు కావాలి సార్, నీళ్ళు కావాలి సార్, నీళ్ళు లేవు సార్, ఈ నీళ్ళు ఒకటే మాట్లాడుతుంది. ఇలా నీళ్ళన్నీ మంచిగా ఉన్నాయి కాబట్టి వేరే మాట్లాడుతున్నాం మనం. నీళ్ళు లేకుంటే సార్ నీళ్ళు సార్, ఒక వాటర్ ట్యాంక్ కట్టి సార్, ఒక మోటార్ వేపి సార్, ఒక బోర్ వేపి సార్. మీరు అవన్నీ అర్థం చేసుకోవాలి, ఏం జరిగింది గతానికి ఇప్పుడు ఏం భేదం ఉంది అనేది. ఈరోజు నీళ్ళ సమస్య లేదు. మన ముఖ్యమంత్రి kcr గారు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేసి చేపట్టిన కార్యక్రమం మిషన్ మీద కానీ ఆలోచన చేసి మన నీళ్లు కృష్ణానది జలాలు కొల్లాపూర్ దగ్గర కొల్లాపూర్ నుంచి వందల కిలోమీటర్ పైప్ లైన్ ద్వారా ఒక వేల కిలోమీటర్ నెట్వర్క్ వేసి ఇలా గ్రామాల్లో మంచినీళ్ళు వస్తా ఉన్నాయి. మరి ఆ మంచినీటి సమస్యలే అంతకుముందు ఎంత ఇబ్బంది ఉంటే మీరు ఆలోచన చేయాలి. మరి అన్నేళ్ళకి పాలన చేసినా ఆ సన్యాసులు కనీసం నీళ్ళు అనేది సాతకాలి. ఇలా నీళ్ళు వచ్చినా మీరు గర్వంగా ఊరు చెప్పుకుంటారు, నీళ్ళు వచ్చినా నీళ్ళ సమస్య లేదు. ఇలా కరెంటు పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు, కరెంట్ అయితే ఎంత భయంకరంగా ఉండే. మన ప్రభుత్వం రాకముందు గవర్నమెంట్ కరెంటు పరిస్థితి ఏంది, ఇప్పుడు కరెంటు పరిస్థితి ఏంది. గతంలో కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏమైతుందో తెలియదు. పంటకు రెండు సార్లు మోటార్లు కాలిపోతుండే, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతుండే, రకరకాల ఇబ్బందులు పడుతుండే. ఇలా మోటార్లు కాలిపోతలేవు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతలేవు, బ్రహ్మాండంగా పంటలు పండించే ఎక్కడ చూసినా పచ్చగా కనిపిస్తున్నాయి ప్రాజెక్టుల కింద ఉన్నట్టు. మరి మీ ప్రాంతానికి ఈ పక్క కొంత కెనాల్ వచ్చింది, మిగతా ప్రాంతానికి కెనాల్ వస్తుంది. మరి ఆ కెనాల్ వస్తే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. మరి గతంలో మీరు చూసిండ్రు, ఎక్కడ చూసినా ఈ కాలువల మీద మోటార్లు కూడా వేయనీయకండి, కేసులు పెడుతుంది గవర్నమెంట్. ఇలా ఒక ఈ యొక్క కెనాల్ మీద వందల వేల మోటార్లు పెట్టుకొని బ్రహ్మాండంగా పంటలు పండించుకుంటున్నారు.
మరి దాంతోపాటు రేపు వచ్చే ప్రాజెక్ట్ ద్వారా మొత్తం మీ మిడ్జిల్ మండలం మిడ్జిల్ మండలం మొత్తం కూడా పాత మిడ్జిల్ మండలం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. మరి మనం అంతా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ దేని కొరకు అంటే ఈ నీళ్లు, నిధులు, ఉద్యోగాలు కూడా తెచ్చుకున్నాం. అవన్నీ కూడా ఇంతకుముందు సక్సెస్ అయినాయి. ఇలా మన నీళ్లు మనకు వస్తున్నాయి, మన నిధులు మనం ఖర్చు పెట్టుకుంటున్నాం, మన ఉద్యోగాలు మనం చేస్తా ఉన్నాం. కొంతమంది వేరే పార్టీ వాళ్ళు ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకటే చూసుకోవాలి, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు లక్ష యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికీ అందరికి వచ్చినాయి. ఇంకా యాభై వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయి. మొన్ననే ఒక కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు వస్తే మన jadcharla లో యాభై మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఒక jadcharla లో యాభై మందికి వచ్చింది. తర్వాత దాంట్లో జూనియర్ లైన్ ఉద్యోగాలు దాదాపు పది పదిహేను మందికి వచ్చినాయి. ఇప్పుడు మన గ్రామాల్లో ఆల్రెడీ విలేజ్ సెక్రటరీలు చాలా మంది అందరికి వచ్చినాయి. ఈ రకంగా చూస్తే మన కళ్ళ ముందర ఉద్యోగాలు కనిపిస్తున్నాయి. మరి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే ఉద్యోగం ఒక్కటి ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ వాళ్ళు మనకంటే ముందు పదేళ్ళ గవర్నమెంట్ పదివేల ఉద్యోగాలు ఇవ్వలే వాళ్ళు. మరి అటువంటి వాళ్ళు ఈరోజు ఉద్యోగాల గురించి మాట్లాడతారు. మరి ఈ రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. ఆ కార్యక్రమాలను ఇంతకుముందు పాట చెప్పినట్టుగా ఊర్లో చెప్పుకుంటే చాలు. ఏ ఊర్లో పోయినా మనం డా డామినేట్ చేసే పరిస్థితులు ఉన్నాం. ఏ నీకు రోడ్ వేసినాం, నీకు సీసీ రోడ్ వేసినాం, నీకు నీళ్ళు ఇచ్చినాం, నీకు పెన్షన్ వచ్చింది, నీకు ఇల్లు వచ్చింది, నీకు రకరకాల మనం చెప్పే చేయడం తప్ప ఎవరు కూడా డిమాండ్ చేయలేదు. నేను నిజానికి నిన్న మొన్న దాదాపు నలభై యాభై గ్రామాలు తిరిగినాం. ఎక్కడ కూడా ఎవరు చిన్న సార్ మాకు ఈ ప్రాబ్లం ఉందని రాలే సార్, చిన్న చిన్న ఏమైనా పెన్షన్ లేదని కొంతమంది చెప్పారు, అక్కడ మా ఇల్లు లేదని చెప్పారు, ఇల్లు అందరికి ఇస్తున్నాం, పెన్షన్ కూడా నెక్స్ట్ వీళ్ళు అందరికీ వస్తుంది. ఇవి తప్ప అభివృద్ధి జరగలే ఎక్కడ చెప్పలేదు. కానీ నిన్న మొన్న కాంగ్రెస్ అనేది అక్కడక్కడ చిన్నవి ఇద్దరు ముగ్గురు తాగి వేరే పంచాయతీ డెవలప్మెంట్ గురించి కాదు, దాన్ని సోషల్ మీడియా మాట్లాడుతున్నారు. నిజంగా మనం మన కార్యకర్తలు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళో ఏ ఊళ్ళో తిరగనికలేదు. కానీ అటువంటి అవసరం లేదు. కానీ వాళ్ళు వాళ్ళకి ఏం లేదు, ఇక వాళ్ళకి అర్థమైపోయింది కాంగ్రెస్ వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఇక వాళ్ళు అందుకే ఏం చేస్తున్నారంటే వెళ్ళే ఊళ్ళో చిన్న చిన్న లొల్లు పెట్టించి దాన్ని సోషల్ మీడియా వైరల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మన సోషల్ మీడియా వచ్చింది ఏం జరిగిందంటే ఒకటి ఒక తాండలో ఆ స్వాములు స్వాములు వేసుకుని వస్తారు కదా, ఆ స్వాములు ఆ పూజల కొరకు డబ్బులు అడిగారు. నేను సర్పంచ్ చెప్పిన చూసుకో, నేను పంపిస్తాను చూసుకోవాలి. ఆ సర్పంచ్ వాళ్ళకి అయితే పడనంటున్నది. ఆ లోలిలో కొంచెం చిన్న చిన్న ఇష్యూ అయిపోయింది అయింది. అసలు దానికి డెవలప్మెంట్ సంబంధం తాండ మొత్తం వన్ సైడ్ మనకున్నది. వేరే దగ్గర ఒక దగ్గర డోకిరేవుల ఆడ ఏం జరిగిందంటే ఆడ బీసీ కమిటీ వాళ్ళకి ఇచ్చినాం, ఎస్సీ కమిటీ ఫండ్ ఇచ్చినాం, అలాంటి ప్రొసీడింగ్ వచ్చింది, వాళ్ళు చూసుకోలేదు సార్ మాకు ఫండ్ ఇవ్వలే ఫండ్ ఇవ్వలేదు. తర్వాత చూపించినాక సార్ నమస్తే వాళ్ళే చేయకొట్టి పంపించారు. ఈ రెండు సంఘటనలు దాన్ని సోషల్ మీడియా ఎదురేస్తున్నారు. ఎక్కడ కూడా ఏ ఊళ్ళో కూడా ఇప్పటి వరకు ఒక్క మనిషి కూడా నాకు పని జరగలే అనలే. అన్ని గ్రామాలకు వెళ్ళి ఏ గ్రామానికి పోయినా ప్రమాణతం పడుతున్నారు, జైనింగ్ అవుతున్నాయి. నాకు రోజు కండవాలు కప్పి కప్పి చేయలు కూస్తున్నాయి. కప్ప అంతమంది అయిన రోజు ఇవాళ కూడా వచ్చినప్పుడు కొంతమంది కండలు కప్పుకొచ్చినాం, మళ్ళీ పోయి కండలు కప్పేది ఉన్నది. భారత రాష్ట్రం అనేది కేవలం మిగతా రాజకీయ పార్టీ లాగా రాజకీయం కొరకే పుట్టిన పార్టీ కాదు. మన పార్టీ ఉద్యమ పార్టీ. కేవలం తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పుట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్న పార్టీ మన పార్టీ. మిగతా పార్టీలు మనం భేదం ఏంటంటే వాళ్ళకు వేరే ఏం లేదు, వాళ్ళకు వాళ్ళు ఒకటే పవర్, ఒకటే అధికారం, ఒకటే వాళ్ళ ఆకాంక్ష తప్ప ఒక కాదు కొరకు పుట్టిన పార్టీలు కావాలి. ఈ పార్టీలో పనిచేయడం అనేది ఒక అదృష్టంగా భావించాలి. తెలంగాణ రాష్ట్రం కొరకు మనందరం కలిసి పోరాడడం, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మనం తెలంగాణ రాష్ట్రం కొరకు జరిగిన ఉద్యమ సమయంలో ఏమైతే మాట్లాడుకున్నామో, ఏదైతే ఆశించినామో, ఏదైతే కలలు కన్నామో అవన్నీ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నెరవేర్చడం జరుగుతూ ఉంది, మన కళ్ళ ముందు కనిపిస్తుంది. మనం ఒకటే ఆలోచన చేస్తే బిఫోర్ తెలంగాణ ఆఫ్టర్ తెలంగాణ లెక్క పెడితే తెలంగాణ ముందు రాష్ట్రం ఏంటంటే తెలంగాణ తర్వాత రాష్ట్రం ఏంటంటే అనేది మనం గమనిస్తే అర్థమవుతుంది. తెలంగాణ రాకముందు మన రాష్ట్ర పరిస్థితి భయంకరమైన పరిస్థితి. తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో మన రాష్ట్రం దేశంలో నెంబర్ వన్గా ముందుకు పోతా ఉంది. మరి మనకంటే ముందు ఏం మనం వచ్చి కేవలం తొమ్మిదేళ్ళు అయిపోయింది, పదో సంవత్సరం నడుస్తుంది. ఈ కొద్ది సమయంలోనే మరి గతంలో గత పార్టీలు లేని పనులను చేసుకోవడం జరిగింది. మనకంటే ముందు ఎవరు గవర్నమెంట్లో మన స్వతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై ఆరు డెబ్బై సంవత్సరాలు అయింది. దాదాపు డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో రాష్ట్రం లేదు. కాంగ్రెస్ పార్టీ దాదాపు యాభై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రాష్ట్రాలు ఇవ్వడం జరిగింది. మరి యాభై ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ కనీసం తాగనికే నీళ్ళు లేని సన్యాసం సందర్భంలో అమ్మపల్లి తాట మీరు ఒకటి వినాలి, అందరికంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రం తర్వాత అన్ని వర్గాల తప్ప అందరికంటే ఎక్కువ లాభపడ్డది గిరిజన సోదరులు. గిరిజన సోదరులకు తాండాలు గ్రామ పంచాయతీ అయినాయి, బ్రహ్మాండంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అయింది. తర్వాత చాలా గ్రామాలకు ఇప్పుడు రోడ్డు అయినా ఇంకా మీకు కూడా రోడ్డు కంప్లీట్ అవుతుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా మన jadcharla నియోజకవర్గంలో రెండు వందల తాండాలు ఉన్నాయి, చిన్న పెద్ద కలిసి రెండు వందలు రెండు వందల తాండాల్లో గతంలో డెబ్బై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ తెలుగుదేశం నాయకులు ఏడు తాండాలు వాటర్ ట్యాంకులు కట్టకుండా.
రెండు మూడు రెండు మూడు తాండాలు వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఈ రోజు మన గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత రెండు వందల తాండాలు రెండు వందల తాండాలు వాటర్ ట్యాంకులు అయినాయి అయినా లేదా? మరి అది ఇంతకుముందు ఒక వాటర్ ట్యాంక్ కావాలంటే ఒక గ్రామస్తులంతా పోయి ఊరు సార్ ఎమ్మెల్యే చుట్టూ, అధికారుల చుట్టూ, కలెక్టర్ చుట్టూ తిరిగి తిరిగి ఆ మంత్రుల చుట్టూ తిరిగి అచ్చిపోయి ఓ రెండు మూడేళ్ళు తిరిగి వాటర్ ట్యాంక్ శాంక్షన్ పండగ చేసుకుంటూ ఊరంతా. వీళ్ళు ఏం నొప్పి తెలియకుండా వాటర్ ట్యాంక్ వచ్చింది వాడు. దాని బాగా అర్థమవుతలేదు. అప్పుడు నీళ్ళు లేకుండా ఏమంటారు, పూరి నాయకుడు ఏమంటుండే, సార్ పానీ దేవు సార్, బోర్ సార్, సార్ వాటర్ ట్యాంక్ అంటే సార్ అంటుండే. వాటర్ ట్యాంక్ అయింది, అది మర్చిపోయాడు, రోడే సార్. ఇంకోటి ఏమైంది తెలుసా, తాండకపోతే సార్ మోరీలేదు సార్ అన్నది ఒక ఆమె. అని ఇంతకుముందు నీళ్ళు ఉండే నా అమ్మ లేకుండే సార్, నీళ్ళు వచ్చినాయి. అప్పుడు ఇంతకుముందు ఏంటంటే బోరు కాడికి పోయి కొట్టి కొట్టి రెండు బిందెలు తెచ్చి నాలుగు రోజులు వాడుకుంటారు, మూడు రోజులు కోసం స్నానం చేస్తారు. మోరీలే అవసరం లేకుండా నీళ్ళే లేవు కదా. ఇలా నీళ్ళు వచ్చినాయి ప్రమాణంగా రోజు పొద్దున స్నానం, రాత్రి స్నానం, మొత్తం దాంతో నీళ్ళు కడిగి మధ్య నీళ్ళు వచ్చాయి. నీళ్ళు వచ్చినాయి కాబట్టి నీళ్ళు వదిలి కానీ మోరీలు కావాలి. మోరీలు ఇద్దాం కాదని కాదు, కానీ మనం ఆలోచన చేయాలి ఏం జరిగింది, మనం ఏం చేసినాం, మన గవర్నమెంట్ ఏం చేసింది, ఇంకా చేద్దాం త్వరలో ఇంకా చేసేది ఉన్నాయి. ఆ తాట రోడ్డు వేయాలి, వేద్దాం. మరి మన jadcharla నియోజకవర్గంలో దాదాపు ఒక్కటి రెండు తాండలు ఏ తాండ బీటీ రోడ్డు లేకుండా ఇలా మనం వచ్చాక దాదాపు యాభై రెండు శాతం తాండలు బీటీ రోడ్డు అని మొన్న మొన్న దాదాపు ముప్పై తాండాలు శాంక్షన్ అయింది, బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. అట్లా మరి ఇంత డెవలప్మెంట్ జరిగింది. మనం ఒకటే ఆలోచించుకోవాలి, గతంలో ఏముండే ఇప్పుడు ఏమున్నాయి. నీళ్ళ పరిస్థితి ఎంత భయంకర మంచి నీళ్ళు, ఇప్పుడు ఎంత బాగా అయింది. తర్వాత కరెంటు పరిస్థితి ఏంది, గతంలో కరెంటు పరిస్థితి అందరూ ఇక్కడ ఉన్న అందరూ రైతుల రైతుల బతుకులు ఏముండే గతంలో. కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఏడు గంటలు చెప్తారు, మూడు గంటలు వస్తుంటే, రాత్రి పూట రెండు గంటలు, పొద్దున్న ఒక గంట. లో వోల్టేజ్ ఉంటుండే, మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫర్ కాలిపోతున్నాయి, పంటకు రెండు సార్లు మోటార్లు కాలిపోతున్నాయి, పంటకు ఒకసారి ట్రాన్స్ఫర్ కాలిపోతున్నాయి. ఇలా మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫర్ కాలిపోతున్నాయి, టైం మంచి కరెంట్ వస్తున్నది, టైంకి పోయి మోటార్ పెట్టుకుంటే ఇంటికాడ వచ్చి పడుకుంటున్నాం. మంచి ఎక్కడ నుంచి పచ్చగా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు వర్షాలు లేకుంటుండే, బోర్లో నీళ్ళు లేకుంటుండే, నీళ్ళు కరెంటు లేకుంటుండే. ఇలా బ్రహ్మాండంగా kcr పాలన వర్షాలు మంచిగా పడుతున్నాయి. పది సంవత్సరాలు ఎక్కడ వర్షాలు మనకు గ్యాప్ రాలే, ఎప్పుడు కరువు రాలే. గ్రౌండ్ వాటర్ పెరిగింది, బోర్లో నీళ్ళు వచ్చినాయి, దాంతో కరెంటు మంచిగా ఉంది కాబట్టి పంటలు మంచిగా పండించుకుంటున్నారు. మరి ఆ వాళ్ళ కరెంట్ మరి పాత కాంగ్రెస్ మూడు గంటల కరెంట్ కావాలా, ఇప్పుడు kcr కరెంట్ ఆలోచన చేసుకోవాలి. మనం ఒకటే అడగాలి గ్రామాల్లో పోయి, ఎవడన్నా ఎక్కువ దగ్గర మాట్లాడాలి, నీకు ఏం కావాలి పోయి, కాంగ్రెస్ కరెంట్ కావాలా మూడు గంటలు, మరి kcr కరెంట్ కావాలా అడగాలి. మన ఊళ్ళో పోయి kcr కరెంట్ కావాలా, కాంగ్రెస్ మూడు గంటల కరెంట్ కావాలా అడగాలి.
మరి ఈ రకంగా ఇన్ని బ్రహ్మాండంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా రైతులకు మన ప్రభుత్వం చేసిన పనులు ఈ గవర్నమెంట్ చేయలేదు. చాలా మంది మాట్లాడారు రైతు రాజు, రైతే వెన్ను దేశాలు వెన్నెముకని, రైతు వెన్నువిస్తే తప్ప రైతుకి ఏం చేయలేదు గత ప్రభుత్వాలు. ఇలా మన ముఖ్యమంత్రి గారు kcr గారు దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు అన్ని రకాలు ఆదుకుంటున్నాడు. రైతు కరెంట్ వస్తుంది బ్రహ్మాండంగా, రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, టైం ఫర్టిలైజర్ దొరుకుతుంది. గతంలో మన సొంత పైసలు పెట్టి మన సందులోనికి వచ్చి దొరకకుండా లైన్లో ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. మరి కనీసం పైసలు ఇస్తే పిండి సంచులు సప్లై చేసి యూరియా సప్లై చేసి దద్దాలు గత ప్రభుత్వాలు. మరి వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం చేస్తామని మాట్లాడతారు. మరి వ్యవసాయ రంగం బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. తర్వాత అంతా చేసి విత్తనాలు మనం వేస్తే, పెట్టుబడి మనం వేస్తే, ఏమైతే రైతు బీమా ఇస్తుంది, పంట పడితే పంట మనమే కొంటేవి, గవర్నమెంటే కొనే, ఏ ఇబ్బంది లేకుండా రైతులకు మరి ముఖ్యమంత్రి గారు చూసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా మీకు అందరికీ కూడా ప్రారంభ లిఫ్ట్ పంట అవుతా ఉన్నాయి. దాంతో ఇప్పుడు వచ్చే నుంచే మన ప్రాంతానికి నీళ్ళు వస్తాయి. అది వస్తే ఇంకా ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. జై తెలంగాణ.
Please do subscribe P R Creations. జనం మధ్య జనం కోసం.